మే నెల మాస ఫలాల్లో భాగంగా ఆరవది KANYA RASI. ఈ రాశి వారికి ఉత్తర 2, 3, 4 పాదాలు, హస్త 1, 2, 3, 4 పాదాలు, చిత్త 1, 2, మొత్తం 9. ఈ రాశి వారికి 2వ తేదీ నుంచి గురుడు శుభకరంగా ఉండటం వలన సంవత్సరాంతం వరకు ఇంకా ఆ విధంగానే సాగుతుందండి. ధనలాభం, గృహలాభం, అభీష్ట సిద్ధి కలుగుతుందండి. అన్ని విధాలా మరి కొంతవరకు యోగదాయకంగానే ఉంటుంది. గతంలో గల కోపతాపాలు శాంతిస్తాయి. కిందటి నెల అక్కడ మీకు కొంచెం గ్రహస్థితి వల్ల కొంచెం కోపతాపాలు, బంధువర్గంతో విరోధాలు కలిగిన పరిస్థితి నుంచి కొంచెం మార్పు ఈ నెలలో మీకు వచ్చేటువంటి అవకాశం కనిపిస్తున్నది. అయ్యా మీకు కులాచారముల యందు శ్రద్ధ వహిస్తారు. తీర్థయాత్రలు చేసేటువంటి అవకాశం, తద్వారా మనశ్శాంతిని పొందే అవకాశం కూడా ఈ నెలలో మీకు కనిపిస్తున్నది. మరి అయితే కేతువు జన్మస్థానంలో కొంచెం అశుభుడుగా ఉండటం వల్ల, అంటే కొంచెం ఇబ్బంది పెట్టడం వల్ల, కేతువు జన్మస్థానంలో ఉండి ఇబ్బంది పెట్టడం వల్ల అయ్యా మరి కొంచెం కుటుంబ కలహాలు వచ్చే అవకాశం ఉంది. కుటుంబ కలహాలు అంటే ఏం లేదండి, మాట్లాడేది కొంచెం ఎవరితో మన తన కోపమే తన శత్రువు అంటారు చూడండి, అలాగే మన కోపం తగ్గించుకుంటే అందరూ మనకు మిత్రులే అవుతారు. మన వల్లనే, మన మాటే మనకు మిత్రుడిని శత్రుడిని పెంచుతుంది. కాబట్టి ఇక్కడ గ్రహస్థితి కేతువు మూలంగా మరి మీరు మాట పొదుపుగా జాగ్రత్తగా మాట్లాడాలి. అయ్యా అనారోగ్య బాధలు కూడా మీకు ఈ నెలలో కలిగేటువంటి అవకాశం కలిగిస్తున్నది. అంతేకాకుండా ధన నష్టాన్ని కూడా కలిగించడానికి అతడు ప్రయత్నం చేస్తుంది ఆ గ్రహం. అయ్యా కాబట్టి ఇంకా మీకు ఆ మనోవిచారాన్ని కూడా కలిగించడానికి ప్రయత్నం చేస్తాడు. కాబట్టి మీరు నిత్యము భగవదారాధన చేస్తూ, సత్సాంగత్యం చేస్తూ మనశ్శాంతిని పొందడానికి మీరు ప్రయత్నం చేస్తే, అదేవిధంగా వీలైనప్పుడు వారానికి ఒకసారన్నా వెళ్ళి నవగ్రహాలకి ప్రదక్షిణాలు చేసినట్లయితే మీకు కొంత ఉపశమనం కలుగుతుంది. ఈ నెల ప్రథమార్థం కంటే ద్వితీయార్థం మీకు బాగుంటుందండి. వృత్తి వ్యాపారాల్లో కూడా మీకు రాణిస్తారు. అయ్యా మరి రాహుకేతువులు కొంచెం ఇబ్బందిగా ఉంది కాబట్టి మీరు శ్రీకాళహస్తి దర్శనం చేసుకొని అక్కడ రాహుకేతువులు పూజ చేసుకున్నట్లయితే ఈ నెలనే కాదండి, తర్వాత ఈ సంవత్సరం వరకు కూడా మీకు దానివల్ల, ఎందుకంటే రాజు కూడా అతను అయినాడు కదండి, మరి కుజుడు, ఈ కుజుడికి కూడా కాళహస్తి ఆయన పరమేశ్వరుడు కంట్రోల్ చేస్తాడు ఆయన. అందువల్ల వీలైతే శ్రీకాళహస్తి దర్శనం మీకు మంచి శ్రేయోదాయకంగా ఉంటుంది. అంతే అయినప్పటికీ ఈ నెలలో మీకు చెప్పుకోదగ్గది ఏంటంటే నూతన కార్యక్రమాలు ఉత్సాహంగా ప్రారంభించడానికి ప్రయత్నం చేస్తారు. భార్య అన్నిటికీ ముఖ్యం భార్య అండి. అసలు భార్య ప్రోత్సాహం ఉంటే మనం ఎంతైనా ముందుకు వెళ్ళిపోతాం. ప్రతిదీ వెనక్కి లాగుతుంటే నిరుత్సాహం వస్తుంది. ఇక్కడ మీకు చెప్పుకోదగ్గది ఏంటంటే భార్యాభర్తల మధ్య మీకు అవగాహన బాగుంటుంది. అయ్యా దూర ప్రయాణాలు చేస్తారు కుటుంబంతో. మాటల్లో మీరు పొదుపు పాటించడం మంచిది. ముందే చెప్పాను కదండి, మాటలు ఎంత జాగ్రత్తగా మాట్లాడితే అంత తగాదా లేకుండా ఉంటుంది. ఇక స్త్రీల విషయం చూస్తే ఈ రాశిలో వాళ్ళు పొదుపు ప్రయత్నాలు చేస్తారో అవి ఫలిస్తాయి. ఈ నెలలో వాళ్ళు చేసేటువంటి జాగ్రత్త అంటే డబ్బు జాగ్రత్త చేసేవన్నీ కూడా వాళ్లకు శుభాన్నే ఇస్తాయి ఆడవాళ్ళకి. ఇక విద్యార్థుల విషయం చూసినట్లయితే వాళ్ళు కొంచెం కష్టపడ్డట్లయితే పరీక్షల్లో విజయం సాధించడం కానీ, ర్యాంకులు సాధించడం కానీ, లేకపోతే ఉద్యోగ ప్రయత్నాలు చేసే వాళ్ళకు ఉద్యోగాలు రావటానికి కానీ విద్యార్థులు కూడా ఈ నెల అనుకూలంగా ఉంది. స్వస్తి.